హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కనకదుర్గ అడ్వకేట్. ఈరోజు మనం నేటి యువత బిహేవియర్, వాళ్ళ హ్యాబిట్స్, వాళ్ళ థింకింగ్, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్. అంటే నవేడేస్ పిల్లలు ఎక్కువగా కష్టపడాలి అనుకుంటున్నారా, లేదా అపనంగా పిల్లలు తల్లిదండ్రుల నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? తల్లిదండ్రుల నుంచి ప్రాపర్టీస్ వస్తే మనం ఎంజాయ్ చేయొచ్చు, లేదా మనం ఏదైనా బిజినెస్లోకి వెళ్ళొచ్చు, రియల్ ఎస్టేట్ చేయొచ్చు, ఏదైనా కంపెనీస్ పెట్టచ్చు, మనం హాయిగా కూర్చొని తినొచ్చు. ఇలాంటి ఆలోచన ధోరణితో ఎక్కువ మంది యువత ఉన్నారు. నిన్నగాక మొన్న మనం చూసిన న్యూస్, రీసెంట్ న్యూస్ ఏంటంటే, తను ఎంజాయ్ చేయడం కోసం సోమరితనంతో తల్లిదండ్రుల ఆస్తి మీద ఫ్రీగా వస్తే ఎంజాయ్ చేయొచ్చు అనే ఒక ఆలోచన ధోరణితోటి నవమాసాలు మోసి కన్న తల్లినే హతమార్చాడు ఒక గనుడు. ఇలాంటి సందర్భంలో పిల్లలు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ దారేంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ వాళ్ళకి ఏం నేర్పిస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు డిస్కషన్ చేసుకునేది ఏంటి అనేది కూడా మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువ మంది పిల్లలు ఫ్రీ ఫ్రీగా మనీ రావాలి, మనం కష్టపడకుండా లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ అంటే వాళ్ళ దృష్టిలో కష్టం లేకుండా హాయిగా బ్రతకడం. చూడండి ఫ్రెండ్స్, నాటి నుంచి నేటి వరకు, యంగేజ్ నుంచి ఎండ్ ఆఫ్ the life వరకు కష్టపడే ఒక రైతును చూడండి. ఒక టెన్ ఇయర్స్ వచ్చిందంటే విలేజెస్లో ఏ పిల్లలు కూడా ఇంట్లో ఊరికనే కూర్చొని తినరు. తల్లిదండ్రులు ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు. ఏమీ చేత కాకపోయినా వాడు క్యారేజ్ తీసుకెళ్ళైనా పొలం దగ్గర ఆ పేరెంట్స్కి, ఆ పొలంలో ఉన్న మనుషులకి ఇచ్చి రావడం జరుగుతుంది. లేదా అక్కడ పొలం పనులు జరుగుతుంటే స్మాల్ హెల్ప్ అయినా వాడు చేస్తూ ఉంటాడు. అదే సిటీ పిల్లలైతే హాలిడేస్ వచ్చినా లేకపోతే ఇంట్లో ఉన్న పేరెంట్స్కి ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా కనీసం స్మాల్ హెల్ప్ కూడా చేయడానికి ఇష్టపడడం లేదు. Twenty four hours laptop or phone, ట్యాబ్లు పట్టుకొని రీల్స్ని స్క్రోల్ చేస్తూ చూస్తూ కూర్చోవడం, ఏదైనా పని చెప్తే అగ్రెసివ్గా ఆన్సర్ ఇవ్వడం, పేరెంట్స్ మీద తిరగబడడం, ఇది నేటి తరం పిల్లలు చేసే పని. ఒకప్పుడు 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 అనే విషయాల్ని మనం మాట్లాడుకుంటే అది ఇప్పుడు పిల్లలకి బోరింగ్గా అనిపిస్తుంది. కానీ కష్టం చేసి, కష్టంతో, మన కష్టంతో, మన హార్డ్ వర్క్తో మనం ఎర్న్ చేసే వన్ పైసా కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు కూడా పేరెంట్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం ఒకటే కాదు ఫ్రెండ్స్, మనం సంపాదిస్తున్నామా, మనం చదువుకున్న చదువు మనకి ఆ సర్టిఫికేట్ అన్నం పెడుతుందా లేదా, లేదా మనం ఏదైనా బిజినెస్ చేసి లేకపోతే మంచి కంపెనీస్ మనమే క్రియేట్ చేసి పది మందికి ఉపాధి కల్పిస్తున్నామా లేదా, ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నామా లేదా అని ఆలోచించాల్సిన యువత అడ్డదారుల్లో వెళ్తూ ఫ్రీగా వచ్చే మనీ కోసం పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి పేరెంట్స్ని హెరాస్ చేస్తూ ఇంకా వాళ్ళ కష్టాన్ని తినాలి అనుకోవడం ఎంత మూర్ఖత్వం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పక్షిని చూడండి, చిన్న గూడు పెట్టి గుడ్లు పెట్టి పిల్లల్ని పెట్టాక ఆ పిల్లలు చిన్నగా తల్లి ఆ నాలుగు రోజులు ఆ నాలుగు మెతుకులు తీసుకొచ్చి వాళ్ళ నోట్లో వేస్తుంది. ఆ తర్వాత కొంచెం అవి ఒక వన్ వీక్ టూ వీక్స్ కాగానే రెక్కలు రాగానే ఆ గూటిలోంచి ఎగిరి వెళ్ళిపోతాయి. They are not depending on parents. అవి ఎప్పుడు కూడా పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వవు. అంటే సెల్ఫ్ వాళ్ళు సెల్ఫ్గా ఎర్న్ చేసుకొని తినాలి అనే ఆ స్వతంత్ర భావం ఉంటుంది పక్షులకి. మామూలుగా మనం పశువుల్ని చూస్తుంటాం, అవి కూడా అంతే, కొన్ని రోజులే తల్లి పాలు తాగుతాయి. తర్వాత వాటి తల్లితో పాటు అవి కూడా పొలంలోకి వెళ్ళి వాటి గడ్డిని అవే మేసి వాటి తిండి అవే సంపాదించుకుంటాయి. ఆ పశుపక్షాదుల్లోనే అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వా మన సంపాదన మనమే తినాలనే ఒక ఆలోచన ఉన్నప్పుడు మనుషులుగా మనకి నాలెడ్జ్ ఉంది, ఎంతో ఇంటలెక్చువల్గా మనం థింకింగ్ చేయగలం. ఇప్పుడు చాట్ జీపీటీతో పాటు ఏఐ నాలెడ్జ్ వచ్చింది. అయినా సరే మనం ఇంకా పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి పేరెంట్స్ని చంపే స్థాయికి దిగజారడం ఎంతవరకు కరెక్ట్? మీకు పిల్లలు పేరెంట్స్గా పిల్లల్ని కనడం, మీకు జన్మనివ్వడమే మీరు చేసుకున్న పెద్ద ఎసెట్. అంటే అదే మీకు వారు ఇచ్చే పెద్ద ఎసెట్. అంటే మిమ్మల్ని హెల్తీగా పెంచడం, మీకు కావాల్సిన స్టడీ ఇవ్వడం, మేము మీకు సెక్యూరిటీని ఇవ్వడం, మీరు ఒక వయసుకు వచ్చే వరకు వాళ్ళు మీకు షెల్టర్ ఇవ్వడం, మిమ్మల్ని వాళ్ళ పిల్లలుగా మీకు ఒక గుర్తింపునివ్వడం, మీకు ఏ ప్రాబ్లం రాకుండా వాళ్ళు మీకు సెక్యూరిటీగా ఉండడం. ఇంతకు మించిన ఆస్తులు ఏముంటాయి ఫ్రెండ్స్? మా అమ్మే ఉందనుకోండి, మా అమ్మ ఏమీ ఆస్తి ఇవ్వలేదు, మా పేరెంట్స్ నుంచి నాకేమీ రాలేదు అని నేను ఎక్స్పెక్ట్ చేసినంతకాలం నేను సెల్ఫ్గా డెవలప్ అవ్వలేను. ఎప్పుడూ ఎక్స్పెక్టేషన్స్లోనే ఉంటాను, నా లైఫ్ అంతా అక్కడే గడిచిపోతుంది. లేదు మా అమ్మ ఒక హండ్రెడ్ ఎకరాస్ నాకు ఆస్తి ఇచ్చిందనుకోండి, మా పేరెంట్స్ ఇచ్చారనుకోండి, నాకేదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండి నాకేమైనా వీక్నెసెస్ ఉండి అవన్నీ నేను నాశనం చేసేసాను, అమ్మేశాను, లగ్జరీగా వాటిని ఖర్చు పెట్టేశాను. అప్పుడు ఏమవుతుంది? నేను నా పిల్లలకి ఇవ్వగలనా? లేదు నేనే ఇప్పుడు మా పేరెంట్స్ ఏమి ఇవ్వకపోయినా నేను ఎక్కువ సంపాదించాను, నా పిల్లలకేగా ఇస్తాను. ఏ పేరెంట్స్ అయినా యాన్సిస్టర్ ప్రాపర్టీ తాతలది కానీ లేకపోతే కష్టపడి పేరెంట్స్ సంపాదించినా కూడా ఎవరైనా సరే పిల్లల కోసమే పిల్లల కోసమే కష్టపడతారు. పేరెంట్స్ పిల్లల్ని పెంచుతున్నప్పటికీ పిల్లల్ని కని పెంచేటప్పుడు వాళ్ళు ఒకటే ఆలోచిస్తారు, నేను కష్టపడ్డట్టు నా పిల్లలు కష్టపడకూడదు, నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని నా పిల్లలు ఫేస్ చేయకూడదు, వాళ్ళు హ్యాపీగా చదువుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ జనరేషన్ జనరేషన్ అని ఆ నెగిటివ్ థాట్స్ తోటి మీరేదో క్రియేట్ చేస్తున్నట్టు, మీరేదో ఒక సృష్టిలో మీరు మాత్రమే ఈ సృష్టిని క్రియేట్ చేస్తున్నట్టు క్రియేట్ చేయకుండా ఒక ఎన్టీ రామారావు గారిని చూడండి. మీరందరూ మూవీస్ చూస్తారు కదా, వారి ఫ్యాన్స్, వీళ్ళ ఫ్యాన్స్, ఆ ఫ్యాన్స్, లేకపోతే ఒక బిజినెస్ మ్యాను సన్ను వచ్చి ఎక్కడో ఒక టీ స్టాల్లో పనిచేశాడు, లేకపోతే ఒక స్టార్ కొడుకు వచ్చి ఎక్కడో రోడ్ల మీద తిరుగుతూ కష్టపడుతున్నాడు అని మూవీస్లో చూపిస్తే అది మాత్రం సినిమా సూపర్ హిట్ అవుతుంది. అదే మీ పేరెంట్ కూడా ఒక రిక్షా తొక్కే అతను ఉంటే అతని పిల్లలు మీరు కష్టపడి చదువుకొని మీరెందుకు డెవలప్ అవ్వరు? మీరెందుకు ఆ రిక్షా తొక్కి మీరు డెవలప్ అవ్వరు డే బై డే? మీరెందుకు ఆ హోటల్లో కప్పులు కడగరు? ఇప్పుడు స్విగ్గీ, జొమా స్విగ్గీ జొమా జొమాటో ఇవన్నీ కూడా చదువుకున్న పిల్లలు పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. మీరు కూడా ఎందుకు చేయరు? మీ బుక్స్, మీ హాస్టల్ ఫీజు మీరే ఎందుకు ఎర్న్ చేసుకోరు? పేరెంట్స్ అక్కడ కూలికెళ్ళి, నాలుకెళ్ళి, లేకపోతే అప్పులు చేసి ఎక్కడైనా భూములు అమ్మేసి మిమ్మల్ని చదివించే పరిస్థితి మీరు తీసుకురావడం తప్పు కదా. మీరు చదువుకుంటున్నప్పుడు హాస్టల్స్లో ఉన్నప్పుడు ట్యూషన్స్ చెప్పుకోవచ్చు, మీరు పార్ట్ టైం జాబ్ చేయొచ్చు, మీరు ఎన్నో రకాలుగా సంపాదించుకునే అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి. ఒకప్పుడు అంటే పల్లెటూరులో కూలీ నాలీ చేసుకుంటే ఎంతో చిన్న చితగా అమౌంట్ వచ్చేది. ఈ రోజుల్లో అలా కాదే, పర్ డే చాలా వరకు మీకు అమౌంట్ సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. పార్ట్ టైం లేకపోతే నేట్ టైం, నైటు లేట్ టైం నిద్రపోతున్నారు. ఆ టైం వేస్ట్ చేసుకొని ఫోన్స్ చూసుకొని రీల్స్ చూసుకునే బదులు మీరు మీకోసం టైంని స్పెండ్ చేయండి. మీరు మీ పేరెంట్స్కి అండగా ఉండకపోయినా పర్వాలేదు, డిపెండెంట్గా ఉండకండి, వాళ్ళని కష్టపెట్టకండి, వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండండి. ఎప్పుడూ కూడా ఒక నందమూరి తారక రామారావుని చూసుకోండి, ఒక చి మెగాస్టార్ చిరంజీవిని చూసుకోండి. మెగాస్టార్ చిరంజీవి పేరెంట్స్ ఏం మెగాస్టార్కి ఇవ్వలేదండి. అతను డిగ్రీ కంప్లీట్ చేశాక అతను కష్టపడి పైసా పైసా కూడబెట్టి అతను ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో అవమానాలకు గురయ్యి ఈ రోజు మెగాస్టార్ అయ్యాడు. మనం మెగాస్టార్ ఫ్యాన్స్ అవ్వడం కాదు, మెగాస్టార్లా కష్టపడే తత్వాన్ని అలవర్చుకోవాలి. మెగాస్టార్లా ఇన్సల్ట్స్ చేసినా ఎన్ని అవమానాలు వచ్చినా వాటిని ఎదుర్కోగలగాలి. ఈ రోజు కూడా మెగాస్టార్ అంత ఒబీడియంట్గా ఉంటున్నాడు అంటే అతను పడ్డ కష్టం, అతను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, అలాంటి వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. స్వయం కృషిలో అతను చెప్పులు కుట్టి పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడు కదా, మరి మనం ఎందుకు అలాంటి పనులు చేయం? నందమూరి తారక రామారావు గారు గవర్నమెంట్ జాబ్ వదులుకొని అవినీతికి ఎదురు తిరిగి ఈ అవినీతి ప్రపంచంలో నేను ఉండలేనని అతను సినిమాల్లోకి వెళ్ళి ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళి ఒక పార్టీ పెట్టి ఎంతో మందికి భవిష్యత్తునిచ్చాడు. ఒక గొప్ప ఆదర్శ వ్యక్తిగా నిలిచాడు. మరి మనం ఎందుకు అలాంటి ఎగ్జాంపుల్స్ తీసుకోం? ఒక రజనీకాంత్, ఒక కమల్ హాసన్. మరి రెబల్ స్టార్కి బోల్డ్ అంత ఆస్తుంది, అతను రాజు. మరి ఎందుకు అంత కష్టపడుతున్నాడు గొడ్డులాగా? మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక యాక్టర్కి అభిమానిగా ఉండడం కాకుండా ఆ యాక్టర్ ఎంత కష్టపడుతున్నాడు, వాళ్ళకున్న డబ్బులు అంటే ఎప్పుడు కూడా మనకి డబ్బులు ఏమి బరువు కావు ఫ్రెండ్స్. అది మనం ఎంత సంపాదిస్తే అంత హెల్పింగ్ నేచర్ కూడా మనకు అలవడుతుంది. సమాజంలో సంపాదించగల శక్తి ఉండి, సామర్థ్యం ఉండి, వయసు ఉండి మనం సంపాదించకుండా సోమరిపోతుల్లా కూర్చోవడం వల్ల మనం పది మందికి హెల్ప్ చేయలేకపోగా మనకు కావాల్సిన లైఫ్ని మనం ఎంజాయ్ చేయలేం.